బిగ్ బాస్ హౌస్లో ఆట నడిపించాలంటే సొల్లు కబుర్లు చెప్పినంత ఈజీ కాదు. సీజన్ మొదలైన ప్రతిసారి ఈసారి మామూలుగా ఉండదు, ఉల్టా పల్టా చనరంగం కాదు రణరంగం అంటూ ఊదర కొడుతూ ఉన్నారు. తీరా లోపలికి వెళ్ళిన కంటెస్టెంట్లు రణరంగం మాట అట్టుంచి పులిహోర వీరుల్లా మారుతున్నారు. ఈ సీజన్ కూడా అలాగే తగలడింది. అగ్ని పరీక్ష వీరులంటూ లోపలికి వదిలిన ఇద్దరు పవనాలు, అదేనండి పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్, రీతు భజనలో మునిగి తేలుతున్నారు. దీంతో వీళ్ళని తెగ్గొట్టి ఆటని ముందుకు నడిపించడానికి కొత్త అస్త్రాన్ని హౌజ్లోకి వదిలాడు బిగ్ బాస్. బిగ్ బాస్ హౌస్లోకి కొత్త కంటెస్టెంట్ అడుగుపెట్టింది. అయ్యో పేరుకు కొత్త కానీ ఆడియన్స్కి ఏమీ కొత్త కాదులేండి. అగ్ని పరీక్ష ద్వారా ఆడియన్స్కి ఎంతగానో దగ్గరైన Divya Nikhita wild card entry ద్వారా లేటెస్ట్ ఎపిసోడ్లో హౌస్లోకి వచ్చింది. నిజానికి అగ్ని పరీక్ష నుంచి దివ్యతో పాటు మరో ముగ్గురు కూడా వచ్చారు. వాళ్ళు అనుషారత్నం, నాగ్ ప్రశాంత్, షాకీబ్లని హౌస్లోకి పంపించాడు బిగ్ బాస్. ఈ హౌస్లో మీరెందుకు ఉండాలి అనేది హౌస్ మేట్స్కి ఆడియన్స్కి అర్థమయ్యేలా ఒకే ఒక్క అప్పీల్ చెయ్యండి అంటూ బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడు. దీంతో నలుగురు వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో తాము ఎందుకు స్పెషల్, హౌస్లోకి వస్తే ఏం చేస్తాం అన్నది చెప్పుకున్నారు. అలానే వాళ్ళని ఏదైనా ప్రశ్న అడగాలనుకుంటే అడగండి అంటూ బిగ్ బాస్ హౌస్ మేట్స్ కూడా ఛాన్స్ ఇచ్చాడు. దీంతో ఆత్రమాగక కామనర్స్ కొన్ని ప్రశ్నలు అడిగారు. తీరా సమాధానం విన్న తర్వాత అడిగి మరీ తన్నించుకున్నామే అనుకునేలా ఈ అగ్ని పరీక్ష వీరులు ఆన్సర్లు ఇచ్చారు. వాళ్ళ ఆన్సర్లకి వీళ్ళిచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి సామి, అబ్బబ్బో అనాల్సిందే. ఎవరైనా క్వశ్చన్స్ అడగొచ్చు అనగానే కామనర్ చేయి పైకి ఎత్తారు. ముందుగా శ్రీజ పైకి లేచి మీరు హౌస్లోకి రావాలనుకుంటే ఇక్కడున్న వాళ్ళలో ఎవరిని స్కాప్ చేస్తారు, ఎందుకు, రీజన్ చెప్పండి అని అడిగింది. దీనికి గువ్వ పగిలిపోయేలా ఆన్సర్ ఇచ్చింది అనుషారత్నం. నేనైతే నిన్నే శ్రీజ, ఎందుకంటే హౌజులో నీ అంత నెగిటివ్ ఎవరి దగ్గర లేదు. ఈ మాటకి శ్రీజ కాస్త హట్ అయ్యింది. షాకిబ్ నాగిన్ని ఇదే క్వశ్చన్ అడగ్గా ఇద్దరు పవన్ కళ్యాణ్తో స్కాప్ చేస్తామంటూ బదిలిచ్చారు. అగ్ని పరీక్షలో నువ్వు చాలా బాగా ఆడావు, కానీ నీ హౌస్లో ఫైర్ ఎక్కడా కనిపించట్లేదు, అసలు నీ గేమ్ కూడా కనిపించట్లేదు, అందుకే నిన్ను మేము రీప్లేస్ చేస్తామంటూ నాగ్ అన్నాడు. దీనికి కళ్యాణ్ కొట్టిన డైలాగ్ ఉందయ్యా, ఏంటి నా ఫైర్ నువ్వు రీప్లేస్ చేస్తావా, నా ఫ్రాంక్నెస్ నువ్వు రీప్లేస్ చేస్తావా అంటూ కాల్ మీద కాలేసుకొని కళ్యాణ్ చెప్పిన డైలాగ్ వింటే ఆడియన్స్ ఏ డౌటా కరెక్టే కదా అంటారు. ఇక వీపిల్ అయిపోయిన తర్వాత హౌస్ మేట్స్ లో డిస్కషన్ మొదలైంది. అయితే హౌస్ మేట్స్ డిస్కషన్ లో ఎక్కువగా నాగా పేరే వినిపించింది. ఎందుకంటే దివ్య పేరు రాగానే ఆమె కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ గా అనిపిస్తుంది, అన్నీ తనకే తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంది అని రీతు సహా కొంతమంది అన్నారు. ఇక అనుష అయితే ఓవర్ స్మార్ట్ గా మాట్లాడుతున్నట్టు అనిపించింది అని భరణి కూడా అన్నాడు. ఇక నాగా అయితే జెన్యున్ గా మాట్లాడాడు అని ఇమ్ముతో సహా ఇద్దరు ముగ్గురు అన్నారు. రీతు చౌదరి అయితే నాకు నాగా లేదా షాకిబ్లో ఇద్దరు ఎవరైనా ఓకే అంటూ చెప్పింది. కాసేపటికి బిగ్ బాస్ ఓటింగ్ ఏర్పాటు చేశాడు. ఇద్దరు వ్యక్తుల ముఖాలపై టిక్ పెట్టి బాక్స్ లో వెయ్యండి, మీరు ఎవరికి ఓటు వేశారో చెప్పకూడదు అంటూ బిగ్ బాస్ కండిషన్ పెట్టాడు. కాసేపటికి బిగ్ బాస్ అందరికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు.
ఓటు ద్వారా మీ అభిప్రాయాన్ని మీరు చెప్పారు, ఇప్పుడు నా రిజల్ట్ మీరు చూడండి అంటూ డోర్ ఓపెన్ చేశాడు. దివ్య నిఖిత ఎంట్రీ ఇచ్చింది. ఇది చూసి అందరూ అవాక్కయ్యారు. చదరంగంలో మీ పావులు మీరు కదిపారు. దివ్యకు అందరికంటే తక్కువ ఓట్స్ వేసి నా ఇంట్లోకి రాకుండా చేయాలనుకున్నారు. కానీ ఇది చదరంగం కాదు, రణరంగం. ఇది నా మీకోసం నేను వేసిన చక్రవ్యూహం. దివ్య నా ఇంట్లోకి అడుగుపెట్టిన కొత్త ఇంటి సభ్యు. ఇప్పటి నుంచి దివ్య టెనెంట్స్లో ఒకరుగా ఉంటారు. మీరందరూ ఇప్పటి నుంచి వేసే ఎత్తులేంటో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాను అంటూ బిగ్ బాస్ అన్నాడు. సో ఇప్పుడు వచ్చిన దివ్య నిఖిత మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తుందా లేదో చూడాలి. మీరు దివ్య నిఖిత వైల్డ్ కార్డ్గా రావడం కరెక్టే అనుకుంటున్నారా? అయితే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకుని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.